రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సామాజిక వర్గానికి ఐదు శాతం ఓబీసీ కోట కింద విద్య, ఉద్యోగ పరంగా కల్పించడం జరిగింది. తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. కాబట్టి ఈసారి మన ఈ జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో మన తరఫున మన కదిరి శాసనసభలో ఈ అభియోగాన్ని ప్రతిపాదించాల్సిందిగా కోరుతున్నాం. దీనికి అందరూ ఆమోదం తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు సభను ఉద్దేశించి
పక్కన పెట్టున్నా.
ఇలియా వచ్చేసాను. అదే ఇలియాజ్ ఇలియాజ్ మాట్లాడుతున్నాం.
ఏంపా
ఇలియాజ్
నాదే నా పక్కన.
రాపా.
అదే అదే స్ట్రాంగ్గా ఉండాలని, బంధము పవిత్రంగా బంధంగా బలంగా ఉండాలని.
ఫోటో తీసుకునే వచ్చిన ఫోటో తీసుకుని పక్క
తీసుకున్నా తీసుకున్నా తీసుకోండి తీసుకోండి.
అన్నా
కొంచెం వెనక్కి నుంచి
నన్ను రాలేదు నా, అందుకు ఒక్కటన్నా నీట్గా తీద్దామని.
జనవరి జనవరి నెలలో పెట్టుకోండి.
సరిపోతుంది సరిపోతుంది.
ఇంకోటి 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 అక్కడ వెనక దండిగా ఉన్నాయి. ఊరికి ఒక పది. అది కరెంట్ వచ్చింది చూసుకో, మైక్ తీసుకో.
సరిగ్గా అన్నకి చేతి పడినట్లు.
హారం హారం
बोलो श्री कृष्ण देवराय महाराज के, बोलो श्री कृष्ण देवराय महाराज के।
రమేష, అందుకే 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 నీకు బిరిగి పంపించాలని మేము కూడా.
సంఘం సభ్యులకి, అదే రకంగా పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా మీ అందరికి కూడా నేను క్షమాపణ చెప్తున్నా. నాకు కొంచెం గిల్టీగానే ఉంది ఇటుకు వచ్చినాక, ఎందుకంటే మీకు మాట ఇచ్చినా నేను ఫస్ట్ టైం మాట ఇచ్చి మళ్ళీ ఎప్పుడు కూడా ఆ సభకు పోను పూర్తి చేయకుండా. ఫస్ట్ టైం వచ్చిన సిగ్గిట్ చేసి, దయచేసి అన్యదా భావించద్దు. కానీ నాకు ఒక ఇంకొకటి ఇంకొక ఇంకో క్లారిఫికేషన్ ఉంది. ఇక్కడ మీరు కదిరిపట్టణం బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో ప్రస్తుతము కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది. ఇప్పటికి పద్దెనిమిది లక్షల రూపాయలు వ్యయం జరిగిందని పెట్టినారు. మీకు దీంట్లో వాస్తవాలు చెప్తాను. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా యాభై లక్షల రూపాయలు ఇచ్చినప్పుడు యాభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్ని మీకు అప్పచెప్పినాను. అప్పచెప్పిన తర్వాత ఆయన ఎలక్షన్స్లో మనం ఓడిపోయినాం, ప్రభుత్వం కూడా పోయిన తర్వాత పని నేను చెయ్యను అని చెప్పేసి నా దగ్గరికి వచ్చినాడు. పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడు ఆయన. అంటే యాభై లక్షల్లో పదహారు లక్షల రూపాయలు రిటర్న్ కొట్టినాడంటే ముప్పై నాలుగు లక్షల రూపాయలు నా అకౌంట్ నుంచి మీ అకౌంట్లో ఉంది. మరి పద్దెనిమిది లక్షల రూపాయలు వ్యయం దేనికి జరిగిందో నాకు తెలీదు, ఇది వాస్తవం. కానీ ఆ రోజు నేను ఇచ్చిన మాట అయితే మాత్రం పూర్తి చేసి ఇస్తానని చెప్పేసి దసరా టైం ఈ ఒక్క మాటలో నేను కొంచెం తప్పిదం చేసిన నియోజకవర్గ ప్రజలకు కూడా క్షమాపణ చెప్తాను. ఎందుకంటే ఒక మాట ఇచ్చినాక నాయకులు నిలబడలేదు. మొట్టమొదటిసారిగా నేను నిలబడలేకపోయాను మీ విషయంలో, నిలబడి చేసి చూపిస్తాను అది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పినా దానికి శాంటిటీ లేదు, చేస్తేనే దానికి ఏదైనా శాంటిటీ ఉంటుంది కాబట్టి దాని గురించి పెద్ద ప్రస్తావించను. వాస్తవ వాస్తవాలు కూడా మీ ముందుకు పెట్టినా నేను చేసిన పని కానీ, అంటే నేను చేయలేని పని కానీ, నేను మాట ఇచ్చి తప్పడం కానీ అన్ని వాస్తవాలు మీ ముందు పెట్టినాను. భవిష్యత్తులో వచ్చే మీటింగ్కి మీ దగ్గర తల ఉంచుకునే విధంగా కాకుండా తల ఎత్తుకునే విధంగానే వస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రెండో విషయం ఏమంటే విషయం ఏమంటే మొదటి కూడా నన్ను అద్భుతంగా మీలో ఒకటిగా ఆదరిస్తున్నటువంటి సోదరులు, బలి సోదరులు, ఏదైనా ఒక ఎలక్షన్లో ఫైవ్ పర్సెంట్ అటు ఇటు జరిగిందేమో కానీ ఎప్పుడు కూడా మెజారిటీ మాతోనే ఉన్నారు, పార్టీతోనే ఉన్నారు, ఎప్పుడు కూడా విభేదించడం. దానికి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నా తరఫున వ్యక్తిగతంగా రుణపడి ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. రాజకీయంగా అవకాశాలు అనేది ఖచ్చితంగా మా వంతు ఎప్పుడు వచ్చినా చివరి నిమిషంలో అడిగినాడు ఆయన సీజీ ప్రాజెక్ట్. నన్ను దాదాపు మా నాయకులందరూ గొడవ పెట్టుకొని తిడుతున్నా కూడా నేను సరే చేసేసేయండి వాళ్ళకని చెప్పిన. అంటే మీకు అవకాశం వచ్చినప్పుడు మా వంతుగా మేము ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూనే ఉన్నాం, ఉండాలి ముందు ఉండాలని చెప్పేసి. ఎందుకంటే నేను ఈ ఊరి సామాజిక పరిస్థితులు గమనిస్తూ వస్తాను, ఇక్కడ అందరికంటే అనుభవజ్ఞుడు నేను.
ఇక్కడ ఈ సమతుల్యము అట్లే ఉండాలంటే ఖచ్చితంగా మీరు రాజకీయాల్లో కానీ సమాజ సేవలో కానీ నిత్యం భాగస్వాములుగా ఉంటేనే ఆ సమతుల్యం మెయింటైన్ అవుతా ఉంది. అంతేకాకుండా నరసింహస్వామి ఉత్సవాలు జరగాలన్నా కూడా మీ బోయలతో పాటు బలిజలు ఎంత పెద్ద ఎత్తున భాగస్వామ్యం ఉందో నేను ఎప్పుడు కూడా చూస్తూనే వస్తాను. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రత్యేకించి కదిరి పట్టణంలో ఆ సమతుల్యము ఉండాలంటే ఖచ్చితంగా మీకు ఎప్పుడు కూడా బాధ్యతలు ఉండాలా, గౌరవం ఉండాలా, గుర్తింపు ఉండాలా, రాజకీయ ప్రాధాన్యత ఉండాలని నేను కూడా బలంగా నమ్ముతానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. లేకపోతే ఇంకా కొన్ని విషయాలు అడిగినారు ఓబీసీ గురించి, అది ఆ చర్చనీయాంశం లేకపోయినామంటే మనం అందరూ వివాదాల్లోకి నెట్టబడతాం. ఓబీసీ అయినా ఈడబ్ల్యూసీ అయినా ఒకటే. ఈడబ్ల్యూఎస్ అనే దాని మీద ఒక పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని చెప్పేసి అగ్రవర్ణాల వాళ్ళకి అందుబాటులోకి ఆ పర్సెంటేజ్ తీసుకొస్తున్నారనేది వెనుకబడిన వర్గాల వాళ్ళ అభియోగం. ఆ ఈడబ్ల్యూఎస్ లో కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళు ఆర్థికంగా బలహీనులు ఉన్నారు కాబట్టి జనాభా దామాషా రేటులోనే ఆ వాళ్ళకు కూడా ఆ ఫలాలు అందించాలని చెప్పేసి కూడా వెనుకబడిన వర్గాల వారి నుంచి కూడా ఉంది సమాజంలో బీసీ అసోసియేషన్స్ లో. అది కూడా ఒప్పుకోదగినటువంటి అంశమే. వంద మంది ఒక జనాభా ఉన్నప్పుడు ఒక కులానికి ఒక రెండు పర్సెంట్ ఉంటే, ఇంకో కులం ఒక ఐదు పర్సెంట్ ఉంటే, ఇంకా బీసీలో ఒక యాభై పర్సెంట్ ఉంటే, బలిజలో ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే, ఆర్థికంగా బలహీనపడినటువంటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ లో కూడా అంతే దామాషా పద్ధతిన ఈడబ్ల్యూఎస్ లో పరిగణలోకి తీసుకోవాలని బీసీ సంఘాలు నిరంతరం కూడా పోరాటాలు చేస్తూనే వస్తున్నాయి. ఇది ఒక డిబేటబుల్ ఇష్యూ, వాస్తవం కూడా ఇది. ఎందుకంటే మంచిది కూడా అది ఆ రంగా ఆలోచన చేస్తే, ఎందుకంటే జనాభా దామాష ప్రకటిస్తేనే ఎవరికైనా ఫలితాలు ఫలాలు కూడా అందుతాయని చెప్పేసి నేను కూడా బలంగా నమ్ముతున్నా. ఆ స్థాయిలో మీకు రావాల్సిన దామాష కూడా మీరు ఆలోచన చేయడము కోరడంలో కూడా తప్పు కాదని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఇరవై శాతం దగ్గర దగ్గర ఉన్నారు మీరు, మీరు చెప్పిన కులాలన్నీ కలిపితే ఇరవై శాతం దాకా ఉన్నారు. మరి ఈ రోజున మీకు అందరికి కూడా ఒకటే చెప్తాను, మీరు ఎప్పుడు ఇట్లే ఇంకా బాగా పెద్ద ఎత్తున కలెక్టివ్ గా ఉండండి. మీరు ఎప్పుడు కలెక్టివ్ ఉండరు,
పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఇంకంతా ఉంటాం ఇంకా కూటమికి ఏకమైనాం.
మీరు ఎప్పుడు కూడా కలెక్టివ్ గా ఉండండి. సంఘ సంఘానికి ఇద్దరు అధ్యక్షులు ముగ్గురు అధ్యక్షులు వద్దు, ఒకరే అధ్యక్షులే పెట్టుకోండి. నా సలహా ఇది, మీ మంచి కోరి చెప్తాను. ఏకతాటి మీద ఉండండి. మీరు మీ బలాన్ని మీరు కోల్పోవద్దండి, ఎదుటోనికి బలహీనంగా కనపడొద్దండి. మీ హక్కులు కావాలా, మీకు ప్రాతినిధ్యం కావాలంటే మీరు ఏకతాటి మీద ఉంటేనే అది సాధ్యం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాండా. మరొకసారి ఈ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాను. వచ్చే రోజుల్లో మీ సంఘం ఆధ్వర్యంలో మరిన్ని సామాజిక కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో, ఈ ప- పట్టణంలో జరగాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు నిరంతరం కూడా ఆ దిశగా మీ భాగస్వామ్యం ఉంటూనే వస్తా ఉంది. ఇంకా పెద్ద ఎత్తున కూడా సామాజిక కార్యక్రమాలు మీ భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఈ పిల్లడు భై- సోదరుడు భైరవ ప్రసాద్ గారు చిన్న చిన్న పూలు అమ్ముతారు. పూలే కాకుండా వ్యాపారం కూడా చేసుకుంటున్నారు. వేరే వర్గాల కంటే కొద్దిగా బాగానే ఉన్నారు, వెనుకబడిన వర్గాల కంటే. ఇంకా మీరు ఎదగాలని చెప్పి కోరుకోవడంలో తప్పు లేదు. నేను కూడా మనస్ఫూర్తిగా మీరందరూ ఇంకా ఉన్నతమైన స్థాయిలో ఉండాలా, ఉన్నతమైన స్థానాలకు పోవాలని నేను కూడా కోరుకుంటాను. ఎందుకంటే సాటి మనిషిగా దాంట్లో తప్పు లేదని చెప్పేసి కూడా కోరుకుంటూ, మీకు మరింత ప్రోత్సాహం అందాలా, భవిష్యత్తులో మీరు మరిన్ని ఉన్నతమైనటువంటి ప- పరిస్థితుల్లో ఇక్కడ జీవన ప్రమాణాలు బతకాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకు కావాల్సిన నా వంతు తోడ్పాటు ఎప్పుడు కూడా మీ కుటుంబ సభ్యుడిగా ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.